హాల్లో అందరూ సమావేశమయ్యారు. స్నానం చేసొచ్చాడు బదరీ బ్రహ్మ. అంతకు ముందే అతనికి కావలసినవన్నీ ఏర్పాటు చేశాడు కనకారావు. హాలు మధ్యలో పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు బదరీ బ్రహ్మ. తన ముందున్న మూడు రంగుల పొడితో ముగ్గులు వేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత నిమ్మకాయలు కోసి ఆ ముగ్గుల్లో తొమ్మిది స్థానాల్లో ఉంచాడు. అలా నవగ్రహాలను సంతృప్తిపరిచాడు. పసుపు కుంకుమలు కలిపిన బియ్యాన్ని ఐదు స్థానాల్లో ఉంచాడు. ఆ విధంగా పంచభూతాలను నియంత్రించాడు. ముగ్గు మధ్యలో అగ్నిని రగిల్చాడు. తన వద్దున్న బ్యాగులోంచి కొన్ని చెట్టు వేళ్లను ఆ అగ్నిలో వేశాడు. తెలుపు నీలం కలిసిన రంగుతో ధూపం సుడులు తిరగసాగింది. పక్కన రక్తంతో తడిసిన బియ్యాన్ని ఉంచుకున్నాడు. అప్పుడు మొదలుపెట్టాడు మంత్రోచ్చాటన. అక్కడున్న వారందరూ క్షణక్షణానికి ఓ విధమైన ట్రాన్స్లోకి వెళుతున్నారు. అలా తొమ్మిది ఘడియల కాలం పూజ చేసిన తర్వాత మంత్రబద్ధమైన రుధిరాధరాల్ని, మంత్రాక్షతల్ని ముగ్గు మధ్యలోని అగ్నిలో వదిలాడు. అప్పుడు అప్పుడు అక్కడున్న వారందరూ గజగజ వణికేలా వినిపించింది వికృతమైన రోదన. వయసులో ఉన్న ఒక అందమైన యువతి రోదిస్తున్న శబ్దం. ఎవరమ్మా నువ్వు? ఎందుకు ఆ అమాయకురాల్ని ఆవహించావు? మీరు సర్వం తెలిసిన విద్యావంతులు, మహాశక్తివంతులు. నేను ఎవరిని అంటే ఎవరని చెప్పను? ఒక దుర్మార్గుని అహంభావానికి, అరాచకానికి ఆహుతైన అమాయక కన్యను కోయపడుచును. నా పేరు కిన్నెర. ధూపంలోంచి మాటలు వినిపిస్తున్నాయి బదరీ బ్రహ్మకు. అక్కడున్న వారందరికీ అతని ప్రశ్నలు మాత్రం తెలుస్తున్నాయి. అసలు జరిగిందేంటో తెలియజేస్తే కదా, వాస్తవం చెప్పు. ప్రేతాత్మలు అసత్యాలాడవని మీకు తెలీదా? అందులోనూ కోయవాళ్లం. మీకు మా జాతి గురించి తెలిసి ఉండదనుకుంటాను. పర్వాలేదు, నిన్ను విశ్వసిస్తాను, చెప్పు. అయ్యా, మీరెంతో గొప్ప శక్తివంతులు. నన్ను అడగడం కంటే మీ ఎదుటుండే ఆ పెద్ద మనిషిని అడగండి. ఎవరిని? రంగారావు గారిని. ఆయనకంతా తెలుసు. ఉలిక్కిపడ్డాడు బదరీ బ్రహ్మ. అయ్యా, మీకు కావలసిన వివరాలు తెలుసుకోండి. మరికొన్ని వాస్తవాలు కావాలంటే ఈ రాత్రికి మీరు కిన్నెరసాని వాగు వద్దకు రండి. అయినా నేరం చేసింది అతనైతే అతని కుమార్తెను. ఒక్క మాట బాబు, నా తండ్రి నేరం చేయకపోయినా అనుమానంతోనే నా జీవితాన్ని నాశనం చేశారు. నా తండ్రి కృంగి కృశించి చనిపోయేలా చేశారు. ఇది న్యాయమా చెప్పండి? ఒక్క క్షణకాలం బదులు పలకలేదు బదరీ బ్రహ్మ. ఇంతకీ నీ అభిప్రాయం ఏంటి కిన్నెరా? పగ, ప్రతీకారం తీర్చుకోవడం సాధ్యం కాదేమో కిన్నెరా. ఇప్పుడు నీ ఎదుటనున్నది మహాశక్తివంతుడైన బదరీ బ్రహ్మ. బాబుగారు, మీరెంత శక్తివంతులో నాకు తెలుసు. కానీ నా శక్తి మీకు తెలీదు. నా సలహా పాటించి మీరు మీ దేశం వెళ్ళండి. ఈ దుర్మార్గుల్ని రక్షించి న్యాయానికి అన్యాయం చేయకండి.
కిన్నెరా, నీకు అన్యాయమే జరుగుండొచ్చు. అందుకు ప్రతీకారం తీర్చుకోవడం కాదు మార్గం. క్షమించేయడంలో తప్పులేదు కదా. జరిగింది తెలుసుకోండి. మీతో మరోసారి మాత్రం సంభాషించేందుకు సిద్ధపడగలను. ఇక సెలవు. మాటలు ఆగిపోయాయి. అక్కడున్న వారిలో ఈ తతంగాన్నంతా నమ్మని వ్యక్తి డాక్టర్ అమరేంద్ర. ఇదంతా ఓ విధమైన హిప్నాటిజం అని అతని అభిప్రాయం. సైన్సు ద్వారా విశ్లేషిస్తే అతని అభిప్రాయం వాస్తవమే కావచ్చు. నెగిటివ్ ఫోర్స్నే మనం దెయ్యం, ప్రేతాత్మ, పిశాచం అంటాం. కానీ ఎనాలిసిస్కి అందనివవి. దేవుడు అంటున్నాం, ఓ విధమైన దివ్యానుభూతి అది. అలాగే దెయ్యం అంటున్నాం. ఈ నెగిటివ్ ఫోర్స్ విషయంలో దెయ్యం పేరు వినగానే తెలియని జుగుప్స, ఎదురుదాడితో కూడిన స్వభావం మనకు కలుగుతుంది. కానీ అది వాస్తవం కాదు. అమరేంద్రకు తెలిసిన విజ్ఞానం వేరు, బదరీ బ్రహ్మకు తెలిసింది వేరు. రెండూ విభిన్నమే అయినా రెండింటిలోనూ శక్తి ఉంది. మంత్రాలకు మూలం శక్తి. ఇదంతా తీసేయమనండి. అమరేంద్ర, రావుగారిని పిలు, మన వల్ల వెళదాం. పెద్ద పెద్ద అంగలతో కదిలాడతను వెలుపలికి. బదరి, ఇంతకీ ఏంటి విషయం? అమరేంద్ర, కిన్నెరసాని గూడానికి చెందిన ఒక యువతికి కొన్ని సంవత్సరాల క్రితం చాలా అన్యాయం జరిగింది రావుగారి వల్ల. ఆ యువతే మనకు దారిలో ఎదురుపడింది. ఆ యువతి పేరు కిన్నెర. నేను కాఠ్మాండ్లో చేసిన ప్రయోగంలో నిద్రాణమైన ఆమె శక్తులు పుంజుకుని ప్రేతాత్మ రూపం దాల్చాయి. రావుగారి మీద పగబట్టింది. అది విషయం. ఈ విషయాలు నమ్మాలో నమ్మకూడదో ఎవరికీ అర్థం కావడం లేదు. మరో విషయం అమరేంద్ర, ఆ వివరాలన్నీ రావుగారి ద్వారానే తెలుసుకోమంది కిన్నెర. నీరసించిపోయిన వాళ్ల నెమ్మదిగా వచ్చి వారిని కలుసుకున్నాడు రంగారావు. కిన్నెరసాని వాగువైపు దారి తీశాడు బదరీ బ్రహ్మ. రంగా, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. వాటికి నువ్వు వాస్తవాలే తెలియజేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం అయ్యేలా లేదు. అమరేంద్ర, ఆ విషయం నాకు తెలుసు. మీరు అడగబోయేది కిన్నెర విషయం. షాక్ తిన్నట్టుండిపోయాడు అమరేంద్ర. ఆశ్చర్యంగా చూశాడు మిత్రుడి వైపు. ఇక్కడ కూర్చుందాం, ఇప్పుడు చెప్పండి జరిగిందేంటో. కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయిన రంగారావు పెదవులు విప్పాడు. అక్కడ ప్రకృతి స్తంభించిపోయింది. తన జ్ఞాపకాల పొరలను చీల్చుకుంటూ కొన్ని సంవత్సరాల వెనక్కి వెళుతున్నాడు రంగారావు. బాబుగారు, ఈరోజు మీరెక్కడికి వెళ్ళకండి. కంగారు నిండిన కంఠంతో లోనుకొచ్చిన వ్యక్తి ఆదురుదాగా అన్నాడు. అందంగా జమీందారీ రాజసం ఉట్టిపడేలా ఉండే రంగారావు ఆశ్చర్యంగా అదోలా నవ్వుతూ ఆ వ్యక్తి వైపు చూశాడు. కొండయ్య, ఏంటి విషయం? కంగారు పడకుండా తాపీగా చెప్పు. బాబుగారు, ఆ భూపతి బాబు చాలా దారుణానికి ఒడిగట్టాడు. ఏమైంది? ఎలాగైనా మిమ్మల్ని అంతం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాడు.
చూడు కొండయ్య, ఎవరో ఏదో అనుకుంటూ ఉంటే నువ్వు వినుంటావు. నేను అలాంటి విషయాలు పట్టించుకోనని నీకు తెలుసు నవ్వుతూ చెప్పాడు జమీందార్ లాంటి రంగారావు. కిన్నెరవాగు సమీపంలో ఉన్న ఎస్టేట్ ఓనర్ అతను. పాతిక సంవత్సరాల వయసు ఉంటుంది. చాలా మంచి వ్యక్తిగా ఆ చిన్న వయసులోనే ఆ చుట్టుపక్కల కీర్తి తెచ్చుకున్నాడు. కానీ ఒక రహస్యం ఎవరికీ తెలియదు. అది అవసరమైతే రంగారావు ఎంతటి దారుణం చేయడానికైనా వెనుతీయడనే విషయం. అది కాదు బాబు, నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను. అప్పటికింకా కొండయ్యకు వణుకు తగ్గలేదు. రంగారావు కంటే పది సంవత్సరాల పైగానే పెద్దవాడు కొండయ్య. కానీ చిన్ననాటి నుండి ఆ ఇంటినే ఆశ్రయించుకునున్నవాడు. దానికి తోడు ఒంటరివాడు. స్వతహాగా రంగారావు కుటుంబం మీద విపరీతమైన విశ్వాసం ఉన్న వ్యక్తి. ఇంతకు ఏంటి విషయం కొండయ్య? భూపతి గారు వాళ్ల మనుషులు కోలయ్యను తీసుకువెళ్లారు. వాళ్ళకి తెలియకుండా నేను వెంటపడ్డాను. భూపతి బాబు గారి గెస్ట్ హౌస్కు తీసుకుపోయారు. లోపల ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ వెలుపలికొచ్చేటప్పుడు కోలయ్య మాత్రం చాలా పట్టుదల మీద ఉన్నట్లు కనిపించాడు. బాణంతో కొట్టడంలో, ఈటె విసరడంలో కోలయ్యను మించినవాడు ఈ పరిసర గూడాల్లో లేరని మీకు తెలుసు. అయితే ఏమంటావ్? రంగారావు కంఠంలో అసహనం తొంగి చూసింది. అది కాదు బాబుగారు, మిమ్మల్ని చంపడానికి తాంబూలం అందుకున్నాడు కోలయ్య. కొండయ్య మాటలు వింటూనే కరెంట్ షాక్ తిన్నట్టు ఒక్క క్షణం విగ్రహంలా ఉండిపోయాడు రంగారావు. కోయవీరులు ఎవరైనా ఏ విషయంగానైనా తాంబూలం పుచ్చుకోవడం అంటే ఇక వారనుకునే పనికి తిరుగుండదు. తాము అంగీకరించిన పని ఎంత క్లిష్టమైందైనా దాన్ని సాధించడానికే నిర్ణయించుకోవడం వారికి అలవాటు. ఆ వివరాలు పూర్తిగా రంగారావుకు తెలుసు. కొండయ్య, కారణమేమిటి? కోలయ్య ఎందుకంత నీచానికి దిగజారాడో నీకేమైనా తెలుసా కొండయ్య? తెలుసు బాబు, అతని కుమార్తె కిన్నెరే అందుకు కారణం. అంటే కిన్నెర? భూపతి బాబు మనుషులు కిన్నెరను ఎత్తుకెళ్లారు. కోలయ్యను బాగా బెదిరించుంటారు బాబు. కోలయ్యకు కిన్నెరంటే విపరీతమైన అభిమానం. కూతురి కోసం ఎంతటి కసాయి పన్నైనా చేస్తాడు బాబు. కొండయ్య, భూపతి వ్యవహారం నేను చూసుకోగలను. కానీ కోలయ్య నా మనిషిగా ఉండి నా ఎస్టేట్లో పనిచేస్తూ తెన్నింటి వాసాలు లెక్కించే స్థితికి దిగజారాడంటే అతన్ని ఎలా శిక్షించాలో నాకు బాగా తెలుసు. ఎలా బాబు, ఎలా శిక్షిస్తారు? కొండయ్య, ఎలాగైనా నువ్వు కిన్నెరను ఒంటరిగా కిన్నెరసాని వాగుకు తీసుకురాగలిగితే చాలు. కోలయ్యను ఎలా శిక్షించాలో నాకు బాగా తెలుసు. అలాగే బాబు, తప్పకుండా. ఈ వ్యవహారంలో నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. రంగారావు బ్రతుకున్నంత వరకు అంతటి హీనస్థితి రానివ్వడు. ఆ క్షణంలో చాలా క్రూరంగా ఆలోచిస్తున్నాడు రంగారావు. అదే క్షణంలో కిన్నెరసాని గూడెంలో కోలయ్య ఇంటి లోపల జరుగుతుంది ఒక విధమైన చర్చ. అది తండ్రి కూతుళ్ళ మధ్య విషయం. ఈ విషయం రంగారావుకి తెలీదు.
అంతవరకు చెప్పి ఆపాడు రంగారావు. అర్ధరాత్రి దాటిపోయింది. ఉన్నట్టుండి అప్పుడు ఏర్పడింది గాలిలో మార్పు. వేగంగా వీస్తోంది గాలి. తర్వాత ఏం జరిగింది రంగా? ఒక్క క్షణం తర్వాత ఆ రోజు రాత్రి నేను యథాప్రకారం కిన్నెరసాని వాగుకు బయలుదేరాను. వెంట కొండయ్యున్నాడు. అంతకుముందే కమిటైన కోలయ్య తన విల్లు అమ్ములతో ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. నాకు ముందే తెలుసుండడం వల్ల నా జాగ్రత్తలో నేనుండిపోయాను. అయినా కోలయ్య ఒక చెట్టు చాటు నుండి బాణంతో నన్ను చంపబోయాడు. కానీ గురి తప్పిపోయింది. అప్పటికే అక్కడక్కడ దాక్కునుండిన నా మనుషులు కోలయ్యను పట్టుకుని విరగదీశారు. ఆ గలాటాలో కోలయ్య నడుములు విరిగిపోయాయి. ఇక ఆ తర్వాత మొదలైంది కిన్నెర విషయం. అంతకు మించి నేను చెప్పవలసింది ఏమీ లేదు. మౌనంగా ఉండిపోయాడు రంగారావు. దీర్ఘాలోచనల్లో పడిపోయారందరూ. అమరేంద్ర, మీరు బంగ్లాలోకి వెళ్ళండి. నేను కొంత సమయం ఇక్కడ గడిపిన తర్వాత వస్తాను. బదరీ బ్రహ్మ ముందుకు అడుగులు వేస్తూ గంభీరంగా చెప్పాడు. ఇక్కడే డాక్టర్ మోహన్ బదరీ బ్రహ్మను అర్థం చేసుకోలేకపోయాడు. అంకుల్, ఇలాంటి వ్యక్తులతో సుప్రియ ఆరోగ్యం విషయంలో మనం చేయగలిగింది ఏమీ ఉండదు. వెంటనే సిటీకి వెళ్ళడం మంచిది. మోహన్, తొందరపడకు. బదరీ బ్రహ్మ విషయంలో తొందరపడకూడదు. అమరేంద్ర, మోహన్ రావుగారితో కలిసి ఎస్టేటు బంగ్లా వైపు బయలుదేరాడు. వారిని వదిలిపెట్టి ముందుకడుగు వేసిన బదరీ బ్రహ్మ కిన్నెరసాని వాగు ఒడ్డును సమీపించాడు. అక్కడున్న ఇసుక తిన్నె మీద కూర్చుని నక్షత్రాల కాంతిలో నీలినీడలా నెమ్మదిగా ముందుకు ప్రవహించే కిన్నెరసాని జలాలను చూస్తూ ఉండిపోయాడు. అప్రయత్నంగా అతని పెదవులు కదలసాగాయి. రకరకాల మంత్రాలను ఉచ్చరిస్తున్నాయి అతని పెదవులు. ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏర్పడింది విపరీతమైన మార్పు. ప్రళయ ఝంఝామారుతం మొదలైంది. కిన్నెర ప్రేతాత్మ రాబోతుందని బదరీ బ్రహ్మకు అవగతమైంది. బాబు, తెలుసుకున్నారా? రావుగారు మీకు అన్ని వివరాలు తెలియజేశారా? అదృశ్యంగా ఉన్న కిన్నెర కంఠంలోంచి వెలువడింది ఆ ప్రశ్న. లేదు కిన్నెర, కొంతవరకే చెప్పారు. మీ తండ్రి గారిని అతడి మనుషులు దాడి చేసి కొట్టారని మాత్రమే చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అంతకుముందు జరిగింది అతనికి తెలియంది ఒక విషయం ఉంది. నన్ను పక్క ఎస్టేట్ యజమానైన భూపతిబాబు తీసుకెళ్లాడు. విధిలేని పరిస్థితుల్లో నన్ను అమితంగా అభిమానించే నా అయ్య తాంబూలం తీసుకుని నన్ను వెంటబెట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంట్లో నా అయ్యతో నేను గొడవ పడ్డాను. అప్పుడు జరిగిందేంటో వినండి. కిన్నెర మాటలు ఆగిపోయాయి. ఒక్క నిమిషం తర్వాత ఏదో వెలుగు గాల్లోంచి కనిపించింది కిందకి జారిపోతూ. అయ్యా, బాబుగారిని చంపడానికి నిర్ణయించుకున్నావా? తల్లి, నా మనసు నువ్వు తెలుసుకోలేదు. బాబుగారిని నేనెందుకు చంపుతాను? నీ మీదున్న ప్రేమ వల్ల అలా అన్నాను.
ఒక సమయం నేనక్కడ ఎదురు తిరిగితే నీ మాన ప్రాణాలతో పాటు నేను ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఆ తర్వాత బాబుగారిని కూడా వదలరా రాక్షసులు. తాంబూలం తీసుకున్న తర్వాత బాణం వదలవలసిందే కదా. మాట మీరడానికి వీలు కాదని నాకు తెలుసయ్యా. బాణం వదలకుండా ఎలా ఉంటాను? బాణం వదలడం తప్పదు. బాబుగారు చావు నుంచి బయటపడడమూ తప్పదు. ఆ తర్వాత ఆ రాక్షసులను ఏం చెయ్యాలో నిర్ణయించుకోవాలి. అంతే. ఆ తర్వాత ఒక నిమిషకాలం నిశ్శబ్దం. అది బాబు జరిగింది. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది మా అయ్య చేసిందేంటో. అది తెలుసుకోకుండా నా తండ్రి వెన్నెముకను విరగొట్టారు కొండయ్య మరికొంతమంది. నన్ను మోసం చేసి కిన్నెరసాని తీరానికి లాక్కొచ్చాడు కొండయ్య. ఇక్కడే ఈ ఇసుక తిన్నె మీదే నా జీవితానికి చరమగీతం పాడాడు. పక్క గూడెంలో నా మనువు నిశ్చయమైంది నా మామతో. నన్ను బలవంతంగా రావుగారు చేర్చారు. నేను బాధతో నా వారికి ముఖం చూపలేక ఇక్కడే చెట్టుకు ఊరేసుకున్నాను. ఆ విషయం తెలిసి నా మామ తన కత్తితో తానే పొడుచుకున్నాడు. అప్పుడు నా వయసు పద్దెనిమిది దాటుతోంది. నేను నాశనమైంది, నా ప్రాణాలు పోయింది పౌర్ణమి రోజునే. అందుకే నిజానిజాలు తెలుసుకోకుండా మమ్మల్ని సర్వనాశనం చేసిన రంగారావు మీద నాకు కక్ష. నీకు అన్యాయమే జరిగింది కిన్నెరా, కాదన్ను. కానీ ఏ పాపం తెలియని సుప్రియను పీడించడం ధర్మం కాదు. భలే చెప్పారు బాబుగారు. నా తండ్రి మంచే చేశాడు. అయినా అతను చేసింది ద్రోహమని నమ్మి ఏ తప్పు చేయని నన్ను శిక్షించడం న్యాయమా? నా తండ్రిని మానసికంగా చిత్రవద చేయడం ధర్మమేనా? చెప్పండి బాబు, న్యాయమేంటో మీరే చెప్పండి. కిన్నెరా, జరిగిన సంఘటనలు ఏవో జరిగిపోయాయి. నా మాట విను. నువ్వు ప్రేతాత్మ రూపం వదిలి పుణ్యలోకాలకు వెళ్లే ప్రయత్నాలు చెయ్యి. సుప్రియను హింసించకు, వదిలిపెట్టాయి. వివాహం కూడా నిశ్చయమైంది. ఎంతో ధైర్యం, ఎన్నో ప్రక్రియలు తెలిసిన మహా మంత్రవేత్త బదరీబ్రహ్మ లాంటి వ్యక్తి ఉలిక్కిపడేలా అప్పుడు వినిపించింది భయంకరంగా వికృతమైన నవ్వు. బాబుగారు, నాకు తెలుసు మీ నాగరికులందరిది ఒకే తరహా న్యాయం. మేము కోయవాళ్ళం, మాకు మనసుంటుందని మీరు అనుకోరు. మీలో ఎవరెలాంటి ప్రయత్నం చేసినా రావుగారిని, సుప్రియను, రావుగారికి కాబోయే అల్లుడు గారిని నా బారి నుండి కాపాడలేరు. కానీ ఒక్కసారిగా ప్రాణాలు మాత్రం తీను. మీరెళ్ళిపోండి బాబు, మీ దేశం మీరెళ్ళండి. ఇలాంటి రాక్షసులకు సాయం చేయకండి. ఉద్వేగంతో ధ్వనించింది కిన్నెర కంఠం. కిన్నెరా! విపరీతమైన ఆగ్రహంతో సింధూర పుష్పాల్లా మారిన అరుణ నేత్రాలతో శూన్యంలోకి చూస్తూ అరిచాడు బదరీ బ్రహ్మ. జవాబు లేదు. తీవ్రంగా వీచింది గాలి. ఇసుక వలయాలు తిరుగుతూ పైకి లేవసాగింది. ఓ విధమైన వెకిలి నవ్వుల మధ్య రక్తం జ్వలించేలాంటి రెండు జ్యోతుల్లాంటి కళ్ళు శూన్యంలోంచి దూరంగా చెట్ల వైపు వేగంగా కదులుతూ కనిపించాయి. అవి రక్తదాహంతో తపించే రాకాసి నేత్రాల్లా ఉన్నాయి. కిన్నెర వెళుతూ ఉందని గ్రహించిన బదరీ బ్రహ్మ ఆవేశంతో వణికిపోయాడు. ఆ సుడిగాలిలో వెనక్కి తూలాడు. ఇసుక తిన్నెల మీద నుంచి పొలంలోకి జారిపోయి దొర్లాడు బదరీ బ్రహ్మ.
సూర్యోదయం అయింది. యవ్వనంలో మిస్మిస్లాడే శ్రమయోధిని విజృంభణలా పై పైకి ఎగబాకుతున్నాడు దినకరుడు. నీరసంగా హాల్లో పచార్లు చేస్తున్నాడు బదరీ బ్రహ్మ. అమరేంద్ర, సుప్రియను ఇక్కడ ఉంచడం కంటే సిటీకి తీసుకెళ్లడం శ్రేయస్కరం. ఆ హాల్లో ఉన్న రంగారావు, మోహన్ మరికొంతమంది ఆశ్చర్యంగా చూశారు బదరీ బ్రహ్మ వైపు. బదరీ, ఎంతకు నీ అభిప్రాయం ఏమిటి? చాలా సూటిగా అడిగిన ప్రశ్న. నిర్వికారంగా అమరేంద్ర వైపు చూశాడు బదరీ బ్రహ్మ. ఏం చెప్పబోతున్నాడో అర్థం కాక అలాగే అతని ముఖంలోకి చూశారు మిగిలిన వారు. ఒక్క నిమిషం మౌనం తర్వాత పెదుమలు కదిలించాడు బదరీ బ్రహ్మ. కిన్నెర ఈ కుటుంబం మీద పగబట్టింది, అది మాత్రం యథార్థం. ఒక విషయం సార్, మీ అభిప్రాయం ప్రకారం దెయ్యాలున్నాయంటారు, అవి పగబట్టడము వాస్తవమేనంటారా? మోహన్ కాస్త కోపంతో అడిగాడు. తప్పకుండా మోహన్, అందుకెన్నో ఆధారాలున్నాయి. ఈ మాటలు విశ్వసించడం చాలా కష్టం. ఎందుకంటే ఈ డెవిల్స్ని గురించి కొన్ని శతాబ్దాల క్రితమే బాగా వ్యాప్తి చేశారు ఈజిప్షియన్స్. పని పాట లేని ఈజిప్షియన్ చరిత్రకారులు హిస్టరీతో తమకు హింసించే భార్యల పోరు పడలేక దెయ్యాలున్నాయని చనిపోయిన వారు తీరని కోరికలతో ఇతరులను ఆశ్రయించి తమ కోరికలను తీర్చుకుంటారని కొన్ని గ్రంథాలు రాయడంగాక బాగా వ్యాప్తి చేశారు. మోహన్ కంఠంలో ఓ విధమైన ఉద్వేగం తొంగి చూసింది. నవ్వాడు బదరీ బ్రహ్మ. చూడు మోహన్, నీకు కొన్ని విషయాలు తెలియవు. మానవాతీతమైన విద్యలు శక్తులు లేవని నీ వంటి వారు వాదించొచ్చు. కానీ అన్నింటికంటే మించింది will power అని మీరు వాదిస్తూ ఉంటారు. అయినా ఆ విల్ పవర్నైనా దెబ్బ కొట్టగల శక్తులు కొన్నున్నాయి. అందుకు ఉదాహరణగా కఠోర నియమాలతో తపస్సు సాగించే మునీశ్వరుల విల్ పవర్ని ధ్వంసం చేసిన అప్సరసలే. అంటే ఏంటి? కామినీ శక్తి. ఇలా ఎన్నో ఉన్నాయి. స్వానుభవంలో గాని నీకు కొన్ని విషయాలు తెలియవు. కిన్నెర ప్రేతాత్మ బారి నుండి సుప్రియను రక్షించడానికి మీ బాధలు మీరు పడండి. నా శక్తి వంచన లేకుండా నా ప్రయత్నాలు నేను చేస్తాను. రంగా, మనం వెంటనే సిటీకి బయలుదేరే ఏర్పాట్లు చూడు, సీరియస్గా ఆలోచిస్తున్న అమరేంద్ర చెప్పాడు. ఇక్కడే బదరీ బ్రహ్మ కిన్నెర ప్రేతాత్మను తక్కువగా అంచనా వేసింది. సుప్రియ విషయంలో ప్రత్యక్షంగా కాక పరోక్షంగా సాధించడానికి గాల్లో ప్రయాణం చేస్తోంది కిన్నెర సూక్ష్మరూపం. అది రంగారావు బద్ధశత్రువైన భూపతిబాబు కుమారుని ద్వారా. సిటీలో ఉంటున్నాడు భూపతిబాబు.